చెట్టు నిద్రిస్తోంది పేరిట రామ్ నారాయణ్ అందించిన భావాలను నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గలం ద్వారా ఆస్వాదిద్దామా?
సాయం అతురత తగ్గిన పిదప పక్షులు గోళ్లల్లో అల్లరి నోళ్లను లెక్క చూసుకుంటున్నప్పుడు చూస్తుండగానే చీకటి చిక్కపడుతుంది. బయట చుట్టూ పరుచుకున్న వేళ్లు వేగిరం నిద్రలో పడిపోతాయి. సంతృప్తిగా చెట్టు నిద్రకుపక్రమిస్తుంది. ఆకులన్నీ వేళ్లు ముడుచుకుని, కొమ్మల చేతులు విదుల్చుకుని, కాండం ఒకటి కోడు మంచం మీద ఆకుపచ్చ ఆహ్లాదంగా అలసి సొమ్మసిల్లినప్పుడు చెట్టు నిద్రపోతున్నది. అర్ధరాత్రి ఎప్పుడో తాను ఆ ప్రక్క నుండి ఈ ప్రక్కకు దొర్లినప్పుడు కొమ్మల గుబురుల్లో ఉలిక్కిపడ్డ తల్లిపక్షి రెక్కలు విదుల్చుకుని నిద్రలో నిలద్రొక్కుకుంటున్నప్పుడు చెట్టు గాఢంగా నిద్రపోతున్నట్లు ఒళ్ళంతా అల్లుకుపోయిన మల్లెతీగ ఒకటి బుట్టెడు పూలను బోదె చుట్టూ పరిచినప్పుడు తెలిసి తెలియని పారవశ్యపు టంచుల్లో అప్పుడే కురుస్తున్న తొలి మంచు తెరల్లో తలనిండా ముసుగు తన్నుకుని చెట్టు మైమరచి నిద్రిస్తూనే ఉన్నది. ధ్వజస్తంభం చుట్టూ ఇంకా చీకటి తెరలు విడివడక ముందే కళ్ళు నులుముకుంటున్న గారాల చిన్ని పక్షులు కొమ్మ కొమ్మకు జేగంటలై వేలాడుతున్నప్పుడు ఆకాశం హారతి పళ్ళెంలో ఇక సూర్యుడు కర్పూరంగా వెలిగే శుభ సమయాన చెట్టు నిద్రలేస్తుంది. సరాసరి కర్మసాక్షి అందించే పసుపు కుంకుమల్ని స్వీకరించి తొలి వేడి వెలుగును కళ్ళకద్దుకుంటుంది. సరాసరి కర్మసాక్షి అందించే పసుపు కుంకుమల్ని స్వీకరించి తొలివేడి వెలుగును కళ్ళకద్దుకుంటుంది.